హాయ్ గాయ్స్, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజైతే మేము ఇంట్లో బుజ్జి వినాయకుడిని పెట్టుకున్నాము. సింపుల్గా పూజనైతే చేసాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాకు ఇలా విగ్రహం పెట్టి పూజ ఏం చేయము, నార్మల్గా ఫోటోల దగ్గర పెట్టి పూజ చేస్తాం. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడైతే విగ్రహం పెట్టి ఇలా మా హస్బెండ్ పూజ అయితే చేస్తున్నాడు. చూసేయండి ఎలా చేస్తున్నాడు. ముందుగా కింద కొంచెం పసుపు రాసి దాని మీద ముగ్గు వేసి పిండితో ఒక బట్ట వేసి కొన్ని బియ్యం పోసి దాంట్లో పసుపు కుంకుమ అయితే వేసి మీద విగ్రహం అయితే పెట్టాడు. తర్వాత వినాయకుడికి ఎంతో ఇష్టమైన గడ్డి, గరక, ఆకు అవన్నీ పెట్టాడు. తర్వాత వినాయకుడి వస్త్రం వేశాడు. వస్త్రం వేసిన తర్వాత కంకణం కూడా కట్టాడు బుజ్జి వినాయకుడికి. మెడలో గరకతో దండనైతే రెడీ చేశాను. ఆ దండను మెడలో వేశాడు. తర్వాత కింద రెండు తమలపాకులు పెట్టి దాంట్లో రెండు కామాక్షి దీపాలు పెట్టి పూలతో బుజ్జి వినాయకుడిని అలంకరిస్తున్నాడు. తర్వాత మక్క బుట్టలు రెండు వినాయకుడి దగ్గర పెట్టి కామాక్షి దీపాలకు బుట్ట అయితే పెడుతున్నాడు. పెట్టేసి మా చిట్టి తల్లికి కంకణం అయితే కడుతున్నాడు. ఎంత ముద్దుగా కట్టించుకుంటుందో చూడండి. మా కన్నయ్య కూడా కడుతున్నాడు డాడీ. కట్టిన తర్వాత వెంకయ్య పువ్వు అంటారు దాన్ని. వెంకయ్య పువ్వు అయితే వినాయకుడి దగ్గర పెట్టి పూజిస్తున్నాడు. దీపం రెండు కంచుల్లో పెట్టి నిండా ఆయిల్ పోసి దాంట్లో ఒత్తు వేసి వెలిగిస్తారు. వినాయకుడు తీసేంత వరకు ఉండాలి ఆ దీపం. తర్వాత రెండు కామాక్షి దీపాలు కూడా వెలిగించి ధూపం అయితే వేశాడు. ధూపం వేసిన తర్వాత వినాయకుడికి బనానా బనానా అయితే ప్రసాదంలా పెట్టాడు. పెట్టిన తర్వాత అక్షంతలు, పసుపు, కుంకుమ వినాయకుడి పైన వేసి మంచిగా మొక్కుకున్నాడు. తర్వాత మళ్ళీ ధూపం అయితే వేశాడు.
కర్పూరంతో హారతిని కూడా ఇస్తున్నాడు. హారతి ఇచ్చిన తర్వాత బుజ్జి గణపయ్యకు హారతి ఇచ్చాడు. హారతి ఇచ్చిన తర్వాత మా చిట్టి తల్లికి ఇచ్చాడు. తర్వాత కన్నయ్య కూడా తీసుకున్నాడు హారతి. తర్వాత నేను కూడా తీసుకున్నాను. మా బుజ్జి గణపయ్యకు చిన్న లడ్డు కూడా పెట్టాము. ఇవైతే వినాయకుని అడుగులు అంటారు. వినాయకుని అడుగులు సున్నం జాజితో అయితే పెడతారు. తర్వాత ఒక పీట వేసి దాంట్లో ఆకు వేసి అన్నం, తుమ్మికూర పప్పు, పచ్చి చింతకాయ తొక్కు, అలాగే తలకల పాయసం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నైవేద్యం అయితే సమర్పించాము బుజ్జి గణేషకి. అంతే, మా ఇంట్లో బుజ్జి గణేష పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Please subscribe my channel guys.